హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నేషనల్ హైవేకి సెకండ్ బిట్టు, మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో కమర్షియల్ ప్రాపర్టీ ఇండస్ట్రీ షెడ్స్ తోటి చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఆ ప్రైస్ అనేది మీకు కూడా తక్కువ అనిపిస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఏటుకూరు ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరగా నేషనల్ హైవేని ఆనుకుని ఉండే Bharat petroleum bank back side అయితే వస్తుందండి. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అండి. ఈస్ట్ నార్త్ కార్నర్ అయితే వస్తుందండి. సో ఒకవైపు మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు, ఇంకోవైపు థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇది ఎదురుగా కనపడేది నేషనల్ హైవే. సో ఈ ప్రాపర్టీ అంటే మనకి సేల్కి వచ్చింది. రైస్ మిల్ అయితే ఉండేదండి ఇందులో. సో ఈ షెడ్స్ తోటి పదిహేడు వందల తొంభై ఐదు గజాల ల్యాండ్ అనేది మొత్తం మనకి రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల ఆర్పీ బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది మనకి స్టార్ట్ అయినప్పుడు అది రెండు కోట్ల ఎనభై లక్షలు కావచ్చు, లేదా మూడు కోట్లు కూడా కావచ్చు అండి, లేదా అంతకంటే ఎక్కువైనా పెరిగే అవకాశం ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో అంటే ఏటుకూరు ఆర్ అగ్రహారం కమర్షియల్ ఇండస్ట్రియల్ ఏరియాలో మేము ఒక పెద్ద ప్రాపర్టీ చూస్తున్నాము, అది కూడా నేషనల్ హైవేకి దగ్గరగా ఉండాలి, మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఎయిటీ సిక్స్ ఫీట్ రోడ్డు ఒకవైపు ఉంది, ఒకవైపు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉందండి. మెజర్మెంట్స్ పరంగా కూడా బిట్టు కూడా స్క్వేర్ బిట్టే కాబట్టి మీకు చాలా యూజ్ అవుతుందండి. ఈ షెడ్స్ కూడా మీరు యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. ప్రాపర్టీ వాల్యూకి సుమారుగా sixty five to seventy percent వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఆక్షన్లో మీరు విన్ అయితే కనుక ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తారండి. సో ఈ ప్రొసీజర్ ప్రకారంగా మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ విజయవాడ, గుంటూరు ఏరియాలో ఆక్షన్ ప్రాపర్టీస్ పర్టికులర్గా కావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.